జై వాసవి. కోయిలకుంట్ల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ పెండేకంటి సుబ్రహ్మణ్యం. నేను గత పది సంవత్సరాలుగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సేవలు అందిస్తున్నాను. అదేవిధంగా కోయిలకుంట్ల పంతొమ్మిది వందల పదహైదులో మన వాసవి కన్యకా పరమేశ్వరి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ మెంబర్స్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మన వాసవి కన్యకా పరమేశ్వరిని గుడిని కట్టించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ కట్టించడం నిర్ణయ నిర్ణయాన్ని బట్టి పంతొమ్మిది వందల యాభైలో పూర్తి అమ్మవారి గుడిని రకరకాల శిల్పాలతో, రకరకాల శిల్ప సంపదలతో అత్యద్భుతంగా కట్టడం జరిగింది. అదేవిధంగా నా ఇప్పటికీ పంతొమ్మిది వందల యాభైలో అమ్మవారి ప్రతిష్ట జరిగింది. ఇప్పటికి రెండు వేల ఇరవై ఇరవై ఐదు నాటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రతిష్ట జరిగి. ఇప్పుడు మా కమిటీ సభ్యులందరము డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది కదా అని చెప్పేసి వజ్రోత్సవం చేస్తే బాగుంటుందని, కుంభాభిషేకం చేస్తే బాగుంటుందని అదేవిధంగా మనము నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా మన స్వామి సతీస్వామి గారిని, ఎల్లాల సతీస్వామి గారిని సంప్రదిస్తే మన గుడి డెబ్బై సంవత్సరాలు అయింది కాబట్టి కుంభాభిషేకం చేస్తామని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఆ నిర్ణయాన్ని తీసుకొని మన కమిటీ మెంబర్లందరూ కలిసి ఈ చేయాలని నిర్ణయం తీసుకోవడంలో ప్రతి ఒక్కరూ మంచి డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కుంభాభిషేకము ఎప్పుడు చేస్తే బాగుంటుంది అనే విధంగా మే నెలలో నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు కుంభాభిషేకం చేస్తే బాగుంటుందని మన ఋత్వికులు స్వామి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రోగ్రాంను డిజైన్ చేసి వచ్చేసి నాలుగో తారీఖు మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి వచ్చేసి పెనుగొండ పీఠాధిపతి పరుపు పరమ పూజ్య శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామి గారి చేతుల మీద ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఆ స్వామి గారు మన కోయిలకుంట్లకు వచ్చి మన వైశ్య పీఠాధిపతి ఆయన ఇప్పుడు త్వరలోనే ఆయన ఒక నెల అయింది మన పీఠాధిపతికి చేసి అతని ద్వారా ఈరోజు ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా అదే రోజు నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి అమ్మవారి శాల దగ్గరికి తెచ్చి అక్కడ కలశ స్థాపనలో నూట ఎనిమిది కలశాలను కలశ స్థాపన చేసి ఆ రోజు మన హోమ కార్యక్రమాలలో హోమగుండ ప్రోగ్రామ్స్, హోమాలకు వచ్చేసి పూజా కార్యక్రమాలు, హోమాలకు వచ్చేసి ఆ రోజే గోపూజ, ఆ రోజే యాభై మంది ఋత్వికులచే హోమ కార్యక్రమాలు జరుగును. ఆ యాభై మంది ఋత్వికులు వచ్చేసి కంచి నుంచి, కాళహస్తి నుంచి, తిరుపతి నుంచి పెద్ద పెద్ద వేద పండితులచే ఈ ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. ఈ హోమాలలో వచ్చేసి లఘురు లఘురుద్ర హోమము మరియు వచ్చేసి శతచండీ యాగము, చాలా పెద్ద హోమాలు ఇవి. ప్రతి ఒక్కరూ ఈ హోమాలలో పాల్గొనాలి. ఎందుకంటే ఈ హోమాలు అనేది ఈ ఈ ప్రతిష్ట ఎలా జరుగుతుందో, మన వాసవి కన్యకా పరమేశ్వర ప్రతిష్ట ఎలా ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా చేయాలని చెప్పి సంకల్పించడం జరిగింది. అదేవిధంగా నాలుగో తారీఖు ఈ ప్రోగ్రామ్స్ జరిగిన తర్వాత హోమ కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు అయిన తర్వాత సాయంత్రం కుంకుమార్చనలు, ఆ తదనంతరము వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని అలంకారం చేసి మళ్ళీ ఆ తదనంతరము వారాహి అమ్మవారిని తయారు చేసి మన వాసవి కన్యకా పరమేశ్వరి పురవీధుల్లో అమ్మవారిని గ్రామోత్సవం చేయను. ఈ గ్రామోత్సవానికి యాభై మంది ఋత్వికులచే ఈ మంత్రోచ్చారణతో మన గ్రామ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, వ్యాపారాలు బాగా జరగాలని చెప్పేసి, పాడి పంటలు కూడా సక్రమంగా పండాలని చెప్పేసి, మన కోలికొండ గ్రామము సుర్భి మన సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఈ యాభై మంది ఋత్వికులచే మంచి మంత్రోచ్చారణతో గ్రామాన్ని కి గ్రామోత్సవం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఐదో తారీఖు వచ్చేసి ఉదయాన్నే అమ్మవారికి అభిషేకము, మళ్ళా పాదస్పర్శ, అదేవిధంగా ఆ పాద స్పర్శ తదనంతరము మన హోమ కార్యక్రమాలు యాభై మంది ఋత్వికులచే హోమ కార్యక్రమాలు జరుగుతాయి. మళ్ళీ అదే రోజే ఐదో తారీఖు శివపార్వతుల కళ్యాణం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటలకి కుంకుమార్చన, మన ఋత్వికులచే కుంకుమార్చన, మన పీఠాధిపతులచే వచ్చేసి ప్రవచనాలు, వాళ్ళ వాళ్ళతో ఆశీర్వాదాలు ఉంటాయి. అదేవిధంగా శివపార్వతుల కళ్యాణ కళ్యాణం జరిగిన తర్వాత సాయంత్రం ఎనిమిది గంటలకి గ్రామోత్సవం. ఆ గ్రామోత్సవంలో శివపార్వతుల వేషధారణలో మంచి మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎనిమిది నుంచి పది వరకు ఈ ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా ఐదో తారీఖు ఒడిబియ్య కార్యక్రమాలు జరుగుతాయి. దగ్గర దగ్గర ఇప్పుడు ఎనిమిది వందల మంది ఆడవాళ్ళు ఒడిబియ్య కార్యక్రమాలకు పేర్లు ఇవ్వడం జరిగింది. ఈ ఒడిబియ్య కార్యక్రమాలు రోజు యథావిధిగా ఈ ఒడిబియ్య కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఆరో తారీఖు కూడా ఇదే విధంగా ఉదయాన్నే లేచి అమ్మవారికి అభిషేకము, అదే తర్వాత కుంకుమార్చనలు, అదేవిధంగా ఆ రోజు శివపార్వతి రాముల వారి కళ్యాణం పదకొండు గంటల ముప్పై నిమిషములకు రాముల వారి కళ్యాణము, ఆ తదనంతరము సాయంత్రం నాలుగు గంటలకి కుంకుమార్చనలు, మళ్ళా పీఠాధిపతులచే మనకు ప్రవచనాలు. అదేవిధంగా సాయంత్రము రాములవారి కళ్యాణం జరిగింది కదా, సాయంత్రం గ్రామోత్సవం. ఆ గ్రామోత్సవంలో మనం అదేవిధంగా రాములవారి వేషధారణలో మంచి మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్, గ్రామోత్సవం సాయంత్రం ఎనిమిది నుంచి పది వరకు గ్రామోత్సవం జరుగుతుంది. అదేవిధంగా మరుసటి రోజు ఏడో తారీఖు వాసవి కళ్యాణ వాసవిదేవి జయంతి, ఆ రోజు అమ్మవారి పుట్టినరోజు. అదే ఉదయాన్నే హోమ కార్యక్రమాలు, అమ్మవారికి అభిషేకాలు, కుంకుమార్చనలు. ఆ రోజు అంగరంగ వైభవంగా అమ్మవారి ఈ పుట్టినరోజు కాబట్టి అందరికీ గ్రామ ప్రజలందరికీ భోజన వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామ ప్రజలందరూ ఆ రోజు వచ్చి భోజనం చేసి మీరు ఆతిథ్యం తీసుకోవాల్సిందిగా అమ్మవారి దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా సాయంత్రం వచ్చేసి కుంకుమార్చనలు జరుగుతాయి. మళ్ళీ స్వామివారితో ప్రవచనాలు, ఆశీర్వాదాలు కూడా ఉంటాయి ఏడు గంటల వరకు. ఏడు గంటల నుంచి మళ్ళీ అమ్మవారిని వచ్చేసి గజగౌరీ దేవి అలంకారం. గజగౌరీ దేవి అలంకారం అంటే అమ్మవారు ఏనుగు మీద కూర్చునే విధంగా అమ్మవారిని ఊరేగింపు సాయంత్రం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు మన మాడవీధులలో ఏ విధంగా అమ్మవారిని ఊరేగిస్తారో తిరుపతిలో, అదేవిధంగా మన అమ్మవారి చాలా ముందర మాడవీధులు ఉన్నాయి కదా, ఆ విధంగా గజగౌరీ దేవిని అంగరంగ వైభవంగా మనము మేళ తాళాలతో వచ్చేసి ఆడవారు కోలన కోలాటాలతో చాలా అద్భుతంగా ఈ ప్రోగ్రాంను డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎనిమిదో తారీఖు అమ్మవారికి కలశ స్థాపన, కలశాలను మన గర్భగుడి పైన ఉండే గోపురం మీద మన హంపి పీఠాధిపతి హంపి పీఠాధిపతి ఏడో తారీఖే వస్తాడు. హంపి పీఠ ఏడో తారీఖు వచ్చి ఏడో తారీఖు అందరినీ ఆశీర్వదించిన తర్వాత ఎనిమిదో తారీఖు హంపి పీఠాధిపతిచే ఈ కుంభాభిషేకం, అంటే గోపురం మీద కుంభాభిషేకం చేయబడును. అందరూ డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళందరికీ ఈ కుంభాభిషేకంలో అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆ రోజు హోమాలు జరుగుతాయి. అమ్మవారిని ఆ రోజు హోమాలు జరిగిన తర్వాత ఈ హోమాల తర్వాత ఇక్కడ పెట్టిన కలశాలలో కలశ స్థాపన చేసిన నీటితో అమ్మవారికి అభిషేకం చేసి అమ్మవారికి శక్తులన్నీ పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు చేసి అమ్మవారి గర్భగుడిలో మనకి ఏ విధంగా ప్రతిష్ఠ జరుగుతుందో అదేవిధంగా ప్రతిష్ఠ చేస్తూ గర్భగుడిలో యంత్రాలను బంగారు రేకుతో, వెండి రేకుతో, రాగి రేకుతో, ఇంతవరకు బంగారు రేకుతో ఎక్కడ కూడా చేసిండరు. మా కోయిలకుంట్ల వాసవి కన్యకా పరమేశ్వరి మా ఆర్యవైశ్య భక్తులందరూ బంగారు ఇవ్వడం జరిగింది. ఆ బంగారు రేకు మీద అమ్మవారి యంత్రం, ప్రతిష్టా యంత్రం తయారు చేసి గర్భగుడిలో మన శ్రీచక్రం ఉంది, ఆ శ్రీచక్రం కింద కింద కట్ చేసి గర్భగుడిలో నిక్షిప్తం చేసి అక్కడ ఆ గర్భగుడిలో వచ్చేసి ఏనుగు పాదం కింద మన్నును, ఒంటె పాదం కింద మన్నును, గుర్రం కింద మన్నును, ఆవు కింద కాలి కింద మన్నును తయారు చేసి ఋత్వికులు పూజా కార్యక్రమాలు చేసి ఈ గర్భగుడిలో అమ్మవారి కింద ప్రతిష్ట జరుగుతుంది. ఆ విధంగా మనము అమ్మవారి ప్రతిష్ట ఆ రోజు పూర్తి అవుతుంది. అదేవిధంగా ఆ రోజు సాయంత్రము కుంకుమార్చనలు ఉంటాయి, ప్రవచనాలు ఉంటాయి. సాయంత్రం ఎనిమిది గంటలకు ఎనిమిది గంటల ఐదు గంటలకే గ్రామోత్సవము చాలా అంగరంగ వైభవంగా వాసవి కన్యకా పరమేశ్వరికి ప్రొద్దుటూరులో ఏ విధంగా దసరా నవరాత్రుల్లో జరుగుతుందో అదేవిధంగా వచ్చేసి అమ్మవారిని పూల మా పూల దండలతో, అమ్మవారిని ఒక పెద్ద అలంకారం చేసి అమ్మవారికి ఒక తొట్టి కట్టి అమ్మవారిని గ్రామోత్సవం చేస్తున్నాము. దీనికి రకరకాల టపాసులు, రకరకాల వెరైటీస్తో ఎక్కడా లేని విధంగా టపాసులు కూడా తెప్పించడం జరిగింది. ఇంకోటి రకరకాల కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతూ ఉంది. ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతూ ఉంది. కోలాటాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. మన కోయిలకుంట్ల గ్రామం అంతా ఆ రోజు చాలా అద్భుతంగా లైటింగ్స్తో ఏర్పాటు చేస్తున్నాము. గ్రామ ప్రజలందరూ ఈ ప్రోగ్రామ్స్తో పాల్గొనాలి. ఈ ఈ ప్రోగ్రామ్స్ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్కి అంతా హైలైట్ అమ్మవారికి ఇరవై రకాల అమ్మవారి పూల పూలమాలలతో మన
అలంకారం అలంకారం
గంధంతో చేసిన అమ్మవార్లతో ఊరేగింపుగా ఇరవై రకాల అమ్మవార్లని డిజైన్ చేస్తున్నాము.
ఇరవై రకాల అలంకారం.
ప్రతిరోజు గ్రామ ప్రజలు అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇంతవరకు కనీ విని ఎరుగని విధంగా మన కోయిలకుంట్ల వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఈ ఐదు రోజుల ప్రోగ్రాము ఒక పండుగ వాతావరణంలో జరపాలని నిశ్చయించాము. ప్రతి ఒక్కరూ గ్రామ ప్రజలందరూ రోజు సాయంత్రం అమ్మవారిని దర్శించుకోవచ్చు. ప్రతిరోజు ఒక స్పెషల్ ప్రోగ్రాం అలంకారాలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ
ఐదు రోజులు దాదాపు నలభై ఇరవై.
అటువంటివి ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నాము. చాలా అద్భుతంగా చేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ స్పందించి చాలామంది వేరే ఊర్ల నుంచి డొనేషన్స్ ఇచ్చారు. వారికి నిజంగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే మన కోయిలకుంట్లలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గర్భగుడిలో మన పెనుగొండలో ఉండే విధంగా నూట ఎనిమిది అడుగుల పంచలోహ విగ్రహాన్ని తయారు చేశారు. కాబట్టి మన వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో కూడా పద్నాలుగు అడుగుల వాసవి కన్యకా పరమేశ్వరి పంచలోహ విగ్రహాన్ని మా గర్భగుడిలో ప్రతిష్ఠిస్తున్నాము. చాలా అద్భుతంగా ఏ ఊర్లో కూడా లేని విధంగా మా ఊర్లో గర్భగుడిలో అమ్మవారిని పంచలోహ విగ్రహాలతో అమ్మవారిని చెట్టు వచ్చి పెనుగొండలో ఉండే విధంగా ఆ విధంగా మేము చేస్తున్నాము. మా ఆర్యవైశ్యులందరూ ఈ డొనేషన్స్ ఇవ్వడం వల్ల అమ్మవారిని ఈ విధంగా తయారు చేస్తున్నాము. గర్భగుడి ముందర కూడా ఇటుపక్క పంచలోహాలతో లక్ష్మీదేవి నాలుగు అడుగుల లక్ష్మీదేవి విగ్రహాన్ని, రైట్ సైడ్ వచ్చేసి సరస్వతీదేవి విగ్రహాన్ని, పంచలోహ విగ్రహాలను గర్భగుడి ముందరంతా ఇత్తడి కవచంతో తయారు చేసి స్పెషల్గా ఈ డెబ్బై సంవత్సరాల కుంభాభిషేకంలో చేయాలని చెప్పి నిర్ణయించారు. దీనికి ఇచ్చిన డొనేషన్స్ అందరూ చాలా చక్కగా డొనేషన్స్ ఇచ్చారు. మీరు కూడా ఈ ప్రోగ్రామ్స్లో ప్రతి ఒక్కరూ అందరూ ఆర్యవైశ్యులు చక్కగా పాల్గొని జయప్రదం చేస్తారని చెప్పి కోరుకుంటున్నా. జై వాసవి. కోయిలకుంట్ల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ పెండేకంటి సుబ్రహ్మణ్యం.